జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాన్ మహా. లోకాచార్యాయ గురవే కృష్ణ పాదస్య సూనవే సంసారభోగి సందష్ట జీవాతవే నమః. శ్రీవైకుంఠానికి వెళ్ళాలి అంటే మెట్లు ఎక్కాలి. ఆ మెట్లేంటో తెలుసుకుందాం. మొదటిగా నిర్హేతుక భగవత్ కటాక్షం అడియాగా అజ్ఞాత సుకృతం ఉండాం, అది అడియాగా అద్వేషం ఉండాం, అదడియాగా భగవద్ భాగవత విషయంகளிల్ ఆభిముఖ్యం ఉండాం. ముందుగా ఎన్నెన్ని యోనియుమాయ్ పిరందాల్, అనేక జన్మల నుంచి పునరపి జననం పునరపి మరణం, 84 లక్షలు జన్మలు ఎత్తితేనే కాని ఒక మనిషి జన్మ రాదు. వచ్చిన మనిషి జన్మని సద్వినియోగం చేసుకోవాలి. విచిత్ర దేహ సంపత్తి ఈశ్వరాయ నివేదితం. ఈ ఇంద్రియాలతో పెరుమాళ్ళకి కైంకర్యం చేయాలి. ఇలా మనం పరమాత్మను ఆశ్రయించాలి అంటే ముందుగా పెరుమాళ్ళ అనుగ్రహం మనకు లభించాలి. అనేక జన్మల నుంచి పుడుతూ చస్తూ పాపాల వల్ల నరకానికి వెళ్ళి మళ్ళీ తిరిగి భూలోకానికి వచ్చి మళ్ళీ పుణ్యం వల్ల స్వర్గానికి వెళ్ళి మళ్ళీ భూలోకానికి వచ్చి పరమాత్మ వీడిని అనుగ్రహించాలి అని పరమాత్మ కటాక్షముతో ఆ పరమాత్మ కటాక్షం మనకు లభిస్తే అజ్ఞాత సుకృతం ఉండాం. మనకు పరమాత్మ కటాక్షం మనకు మొదటిగా లభిస్తుంది. ఆ పెరుమాళ్ల కటాక్షముతో అద్వేషం ఉండాం. పరమాత్మ యందు ద్వేషం లేకుండా ఉంటాం. అద్వేషం, పరమాత్మను ఆశ్రయిస్తాం. ఇప్పటి వరకు రావణ, కుంభకర్ణ, శిశుపాల మొదలైన వారిలాగా మాట్లాడాము, ప్రవర్తించాము పరమాత్మను ఆశ్రయించకుండా. ఎప్పుడైతే పరమాత్మ కటాక్షం మనకు లభించిందో సర్వనియంత, సర్వాంతర్యామి, సర్వరక్షకన్, సృష్టి స్థితి సంహారం చేసేవాడు, ఉభయ విభూతి నాయకుడు అని పరమాత్మ కటాక్షంతో మనకు తెలిసి పెరుమాళ్లను ఆశ్రయిస్తాం. భగవద్ భాగవత విషయంகளிల్ ఆభిముఖ్యముండాం. ఎప్పుడైతే పెరుమాళ్ల కటాక్షం లభించిందో పెరుమాళ యందు ప్రావణ్యం, పెరుమాళ్లను ఆశ్రయించిన భాగవతోత్తముల యందు ప్రావణ్యం మనకు లభిస్తుంది. ఎప్పుడైతే పరమాత్మ భాగవతుల యందు ప్రావణ్యం లభించిందో త్యాజ్య ఉపాధేయ విభాగ, అంటే ఏది విడిచిపెట్టాలో దేన్ని ఆశ్రయించాలో, లౌకిక విషయాలను విషయాంతరాలను విడిచిపెట్టాలి, పరమాత్మ యందు ప్రావణ్యం కలిగి ఉండాలి, పరమాత్మ వైభవాన్ని తెలుసుకోవాలి అని తెలుస్తుంది. ఆ పరమాత్మ వైభవం తెలుసుకోవాలి అని ఆర్తి పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే పరమాత్మ గురించి తెలుసుకోవాలి అన్న ఆర్తి పెరిగిందో సాత్విక సంభాషణం ఉండాం.
ప్రాపన్నులు భాగవత గోష్ఠితో మాట్లాడుతూ ఉంటాం. పరమాత్మ గురించి చెప్పండి, పరమాత్మ ఎవరు, ఇతర దేవతలు పరమాత్మకి ఏమిటి, పరమాత్మ ఎలా సర్వ అంతర్యామి, 108 దివ్య దేశాలంటే ఏమిటి, అక్కడ పెరుమాళ్ళ తిరునామం ఏమిటి, ఆళ్వారాదులు ఎవరు, ఎలా అవతరించారు, ఏ ఏ దివ్య దేశాలలో అవతరించారు, ఆళ్వారాదులు దివ్య ప్రబంధాలు ఏమిటి, ఆ దివ్య ప్రబంధాల్లో ఏమి అనుగ్రహించారు, వేటి వైభవాన్ని అనుగ్రహించారు ఆళ్వారాదులు, పూర్వాచారులంటే ఎవరు, వ్యాఖ్యానాలంటే ఏమిటి, శ్రీవైకుంఠం ఎక్కడ ఉన్నది, శరీరం అంటే ఏమిటి, ఆత్మ అంటే ఏమిటి, పరమాత్మకి మనకి నవవిధ సంబంధం అంటారు కదా, ఆ 9 సంబంధాలు ఏమిటి, అర్ధపంచక జ్ఞానం 5 విషయాలు అంటారు, ఆ అర్ధపంచక జ్ఞానం ఏమిటి, అవన్నీ తెలుసుకోవాలన్న ఆర్తి కలుగుతుంది భాగవత గోష్ఠితో మాట్లాడుతూ ఉంటే. ఎప్పుడైతే భాగవత అనుగ్రహం మనకు లభించిందో భాగవతుల పురుషకారంగా సదాచార్య సమాశ్రయణం ఉండాం. సదాచార్యులు మీరు ఇంకా సమాశ్రయణం అవలేదా, సమాశ్రయణం అవ్వండి, ఇది ఒక ఆచార్యుని ఆశ్రయించండి. తాపహ పునరహ తదానామ మంత్రో యాగశ్చ పంచమహ తప్త శంఖచక్ర లాంఛనాన్ని ఆచార్యులు మనకి అనుగ్రహిస్తారు. ఎప్పుడైతే సమాశ్రయణమైనామో పునరహ తిరుమణ్ కాపు ధరిస్తాము. తదా నామ రామానుజ దాసి దాసన్ అన్న తిరునామాన్ని మనం కలిగి ఉంటాము. మంత్రో రహస్యత్రయం అష్టాక్షరి మంత్రం, ద్వయమంత్రం, చరమ శ్లోక మంత్రాలను మంత్ర అర్థాన్ని వింటాం సదాచార్య సమాశ్రయణం వల్ల. ఆ సదాచార్య అనుగ్రహం మనకు లభించగానే ఖచ్చితంగా విడిచిపెట్టవలసినవన్నీ విడిచిపెట్టేస్తాం, పరమాత్మ యందు ప్రావీణ్యం కలిగి ఉంటాం. ఎప్పుడైతే సమాశ్రయణమైనామో, ఇతర విషయాల యందు విరక్తి కలిగి ఉన్నామో, ఆశ్రయించవలసినవన్నీ ఎప్పుడైతే ఆశ్రయించామో, ప్రాప్యాంతరత్తిల్ వైరాగ్యము పరమప్రాప్యత్తిల్ అభినివేశము ఉండాం. ఇతర విషయాల యందు వైరాగ్యము అంటే ఐశ్వర్యం ఎందు, కైవల్యం ఎందు, శరీరం ఎందు వైరాగ్యం కలిగి ఉండడం, ఇతర విషయాంతరాల యందు వైరాగ్యం కలిగి ఉండడం, పరమాత్మ యందు, ఆళ్వార్లాచార్యులు యందు, పరమాత్మ వేంచేసి ఉండే వైకుంఠం యందు అభినివేశం కలిగి ఉంటాం. ఎప్పుడైతే ఇతర విషయాలను విడిచిపెట్టామో, వైకుంఠం యందు ప్రావీణ్యం కలిగి ఉన్నామో, సిద్ధోపాయం ఏమిటో తెలుసుకుంటాం. అంటే కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగము కంటే కూడా సిద్ధోపాయ స్వీకారం, పరమాత్మ తిరువడిగల్లే మనకు రక్షకము అని శరణాగతి చేస్తాం. శరణాగతి, నాకు నేను రక్షకుణ్ణి కాదు, ఇతరులు రక్షకులు కారు, పరాత్పరుడు శ్రీమన్నారాయణుడే రక్షకుడు. గజేంద్రుడు తనకు తాను రక్షకం అనుకున్నాడు. చివరిగా అద్భుత కారణ, అఖిల కారణ, నిష్కారణ, నారాయణ, మణివన్న, నాగనయ్యాయ్ అని ప్రార్థించగా పెరుమాಳು వేంచేసి గజేంద్రాళ్వాన్ని రక్షించారు. ద్రౌపది పిరాటి శంఖచక్ర గదాపాణి ద్వారకా నిలయ అచ్యుత గోవింద పుండరీకాక్ష అని శరణాగతి చేశారు. కనుక కర్మజ్ఞాన భక్తుల కంటే కూడా శరణాగతియే గొప్పది అన్న వైభవం తెలుస్తుంది. అనంతరం భగవత్ప్రాప్తి భగవత్ప్రాప్తిలే త్వరయుండాం. ఎప్పుడెప్పుడు పెరుమాళ్ళని సేవిస్తామా, పెరుమాళ్ళు వేంచేసి ఉండే దివ్యదేశాలకు ఎప్పుడు వెళదామా, అక్కడ ఉండే పురపాట్లు ఎప్పుడు సేవించుకుంటామా, వయ్యారి నడకలు ఎప్పుడు సేవించుకుంటామా, దివ్య ప్రబంధాల కాలక్షేపాలు ఎప్పుడు వింటామా, వైకుంఠానికి ఎప్పుడు వెళతామా అని త్వర కలుగుతుంది. అనంతరం అహం స్మరామి ఎన్గిరప్పడి ఎప్పుడైతే పరమాత్మయందు ఆళ్వార్ల యందు ప్రావణ్యం కలిగి ఉందో పరమాత్మే మనల్ని తలుస్తాడు. ఓ దిద్దుబాటు అయ్యాడు, మారాడు, వైకుంఠానికి రావాలని పరితపిస్తున్నాడు అని పరమాత్మే మన గురించి తలుస్తాడు. మన యందు ప్రేమ కలిగి ఉంటాడు పరాత్పరుడు. అనంతరం భూత సూక్ష్మ శరీర పరిష్వంగముండాం. ఎప్పుడైతే పరమాత్మ కటాక్షం లభించిందో, ఎప్పుడైతే మనకు ఈ లీలా విభూతి యందు, ఈ శరీరం యందు, ఈ లోకం యందు, ఈ లోకుల యందు విరక్తి కలిగిందో, ఒక లేడీ అడవి మంటల్లో మధ్యలో చిక్కుకుని ఉంటే ఎంత బాధను అనుభవిస్తుందో, అలాగే ఈ శరీరంలో ఉండే ఆత్మ ఇంకా ఉండలేదన్నమాట. ఎప్పుడెప్పుడు బయటకు వచ్చేద్దామా అని పరితపిస్తూ ఉంటుంది. పంచభూతాల శరీరమైన ఈ శరీరాన్ని విడిచిపెట్టి పృథివీ, అప్పు, తేజస్సు, వాయువు, ఆకాశం ఈ పంచభూత శరీరాన్ని ఎప్పుడు విడిచిపెడతామా అని పరితపిస్తూ ఉంటాం. అనంతరం పరమాత్మ సంసర్గముండా, పరమాత్మ యందు ఆ పరమాత్మ వేంచేసి ఉండే ఆస్థానానికి ఎప్పుడు వెళతానా అని ఎదురు చూస్తూ ఉంటాం. పరమాత్మ అనుగ్రహంతో, ఆచార్య కటాక్షంతో హార్దానుగ్రహత్తాలే మార్గ విశేష ప్రకాశం ఉండాం. ఒక 101వ నాడి అయిన సుషుమ్నా నాడి ద్వారా ఈ లోపల ఉండే జీవుడు బయటకు రాగా అనంతరం అర్చిరాది మార్గం ఉండాం. అర్చిరాది మార్గము ద్వారా వైకుంఠానికి వెళతాం. ముందుగా సత్సంగం, భాగవత గోష్ఠితో, ఆచార్య అనుగ్రహంతో పెరుమాళ్లకు శరణాగతి చేసి శరీరాన్ని విడిచిపెట్టి అర్చిస్సు అనే లోకానికి వెళతాం. తర్వాత రోజు అధిష్టాన దేవత ఉండే లోకానికి వెళతాం. శుక్ల పక్షానికి వెళతాం. ఉత్తరాయణానికి వెళతాం. అంటే ఉత్తరాయణ అధిష్టాన దేవత ఉండే లోకానికి వెళతాం. తర్వాత సంవత్సర అధిష్టాన దేవత ఉండే లోకానికి వెళతాం. వాయులోకం, సూర్యలోకం, చంద్రలోకం, విద్యుత్ లోకం, వరుణలోకం, ఇంద్రలోకం, బ్రహ్మ సత్యలోకం వరకు వెళతాం. తర్వాత ప్రకృతి ఆవరణమంతా దాటుతాం. సప్తావరణలు దాటుతాము. మూల ప్రకృతి ఇదంతా దాటిన తర్వాత ఆతివాహిక సత్కారం ఉండాం. ఆతివాహికులు వచ్చి సత్కారం చేస్తూ ఉంటారు. అనంతరం ఆవరణం అతిక్రమం ఉండాం. ఆవరణలన్నీ దాటుతూ ఉంటాం. అనంతరం ప్రకృతి లంఘనం ఉండాం. ఈ ప్రకృతి మండలం అంతా దాటిన తర్వాత విరజా స్నానం ఉండాం. అద్భుతమైన తిరునది, అద్భుతమైన నది విరజా నది. ఆ విరజలో నీరాడగానే సూక్ష్మ శరీరం అంతటినీ కూడా అక్కడ విడిచిపెట్టేస్తాం. అనంతరం సూక్ష్మ శరీర విశ్లేషం ఉండాం. విరజలో తీర్థం ఆడగానే ఆ సూక్ష్మ శరీరం అంతటిని కూడా అక్కడ విడిచిపెట్టేస్తాం. అనంతరం అపహత పాప్మాది గుణగణ ప్రాదుర్భం ఉండాం. అపగత పాప్మ, విజరహ, విమృత్యు, విశోక ఇలా 8 గుణాలు లభిస్తాయి మనకు. అనంతరం అమానవ కరస్పర్శం ఉండాం. అమానవ కరస్పర్శ లభించగానే పంచ ఉపనిషత్మయ తిరుమేని మనకు లభిస్తుంది. పరమేష్టి, పుమాను, విశ్వహ మొదలైన 5 పంచ అప్రాకృతమైన తిరుమేని మనకు లభిస్తుంది. అనంతరం భగవత్ సంకల్ప కల్పితమాన దివ్యదేహ ప్రాప్తి ఉండాం. అప్రాకృత దివ్య తిరుమేని మనకు లభిస్తుంది. ఇక్కడ పంచభూతాలతో ఉండే శరీరం ఇక్కడ శ్రీ వైకుంఠానికి వెళితే పరమాత్మకు ఎలాంటి తిరుమేని ఉంటుందో అలా అప్రాకృత తిరుమేని మనకు లభిస్తుంది. అనంతరం అకాల కాల్య దివ్యదేశ ప్రాప్తి ఉండాం. ఆ శ్రీ వైకుంఠానికి వెళ్ళబోతూ ఉంటాం, దగ్గరగా వెళతాం. అనంతరం ఆరంహ్రద తటస్నానం ఉండాం. అక్కడ విరజాతీర్థం అయిన తర్వాత, అమానవ కరస్పర్శ లభించిన తర్వాత, అప్రాకృత దివ్య తిరుమేని లభించిన తర్వాత ఆరంహ్రద తటం ఉంటుంది. ఆరంహ్రద తటం దగ్గరకు వెళతాం. తర్వాత దివ్య అలంకారం ఉండాం. సతం మాలాహస్తా సతం చూర్ణహస్తా సతం వాసోహస్తా అని 500 మంది అప్సరస స్త్రీలు వచ్చి బ్రహ్మ అలంకారాన్ని చేస్తారు. తర్వాత దివ్య విమాన ఆరోహణం ఉండాం. అక్కడ ఉండే విమానము మనకి ఇక్కడ ప్రణవాకార విమానం తిరువరంగానికి, అలాగే శ్రీ వైకుంఠానికి కూడా విమానం ఉంటుంది. ఆ విమానం దగ్గరకు వెళ్ళి ఆ విమానానికి అంజలి సమర్పిస్తాం. తర్వాత తిల్యకాంతార ప్రవేశం ఉండం. అక్కడ తిల్య వనం ఉన్నది, ఆ తిల్యవనానికి వెళతాము. అనంతరం దివ్య అప్సరస సత్కారం ఉండాం. అప్సరస స్త్రీలు ఉండి సత్కారం చేస్తూ ఉంటారు. తర్వాత తిల్యగంధ ప్రవేశం ఉందాం. తిల్యగంధం అక్కడ తిల్యగంధము అని ఒక ఆస్థానం, ఆ ఆస్థానానికి వెళతాం. అనంతరం బ్రహ్మగంధ ప్రవేశం ఉండాం. అనంతరం అప్రాకృత గోపుర ప్రాప్తి ఉండాం. ఆ శ్రీవైకుంఠానికి అప్రాకృతమైన గోపురాలు, అప్రాకృతమైన ప్రాకారాలు అవన్నీ ఉంటాయి. ఆ అప్రాకృతమైన ఉద్యాన వనాలు, అప్రాకృతమైన సెలయేర్లు అవన్నీ సేవిస్తాం. దివ్య నగర ప్రాప్తి ఉండాం. ఆ శ్రీవైకుంఠానికి తిరుమామణి మండపానికి దగ్గరగా వెళతాం. అనంతరం సూరి పరిషత్ ఆ నిత్యసూరులంతా కూడా గోష్ఠిగా ఎదురుగా వేంచేస్తారు. స్వాగత సత్కారాలను సమర్పించటానికి పూర్ణ కుంభంతో స్వాగతం పలుకుతూ ఉంటారు ఈ జీవాత్మకు. అనంతరం రాజమార్గ గమనం ఉండం. రాజమార్గము ద్వారా పరమాత్మ దగ్గరకు ప్రవేశిస్తాము. దివ్య గోపురానికి, దివ్య విమానానికి, ప్రాకారాలకి సాష్టాంగ దండ ప్రణామము చేస్తూ దివ్య మండపానికి ప్రవేశిస్తాం. అనంతరం దివ్య పరిషత్రాప్తి ఉండాం. పెరుమాళ్లకు దగ్గరగా వెళతాం. అనంత, గరుడ, విశ్వక్సేనాదులందరూ కూడా స్వాగతం పలుకుతూ ఉంటారు. అనంతరం సపత్నీక సర్వేశ్వర దర్శనం ఉండాం. ఆది తిరుమామణి మండపంలో 1000 ఫణామణంగల్ కలిగిన ఆదిశేషుడి మీద రాజాది రాజుగా వైకుంఠనాథుడు వేంచేసి ఉంటే కుడివైపు శ్రీదేవి, ఎడమవైపు భూమాదేవి, నీలాదేవులతో పరాత్పరుణ్ణి సేవించుకుంటాం. ప్రణామ అంజలి అనేక సార్లు సాష్టాంగ దండ ప్రణామం చేస్తాం. ఆదిశేషుడి మీద పాదం పెట్టి పెరుమాళ్లను చేయి పట్టుకుని పెరుమాళ్ల ఒడిలో కూర్చుని పెరుమాళ్ల ఆపాద మస్తకాన్ని అనుభవిస్తాము. అనంతరం పరమాత్మ దగ్గరకు ప్రవేశించిన తర్వాత ఆలోకన ఆలాపాద్య అనుభవం ఉండాం. పెరుమాళ్ళు గాఢాలింగనం లభిస్తుంది. పెరుమాళ్ల కళ్యాణ గుణాలను అనుభవిస్తాం. పెరుమాళ్ల ఆపాదమస్తకాన్ని అనుభవిస్తాం. ఆలింగనం అక్రూరుని ఎలా అయితే గాఢాలింగనం చేసుకున్నారు, భరతాళ్వాన్ని ఎలా అయితే గాఢాలింగనం చేసుకున్నారు, హనుమని ఎలా అయితే గాఢాలింగనం చేసుకున్నారు, అలా వైకుంఠనాథుడు ఈ ముక్త పురుషునికి కూడా గాఢాలింగనం లభిస్తుంది. స్వరూప రూప గుణ విగ్రహాది అనుభవం ఉండాం. పెరుమాళ యొక్క స్వరూప రూప గుణ విభవ చేష్టితలన్నింటినీ కూడా ఈ ముక్త పురుషుడికి సేవింపచేస్తాడు. అనంతరం అనుభవ జనిత ప్రీతి ప్రకర్షముండాం. ఆ పెరుమాళ యొక్క రూపము, గుణాలు, లావణ్యము, సౌందర్యము, పెరుమాళ యొక్క ఆభరణాలు, పెరుమాళ యొక్క పీతాంబరము, పెరుమాళ యొక్క తిరుమణ్కాపు, కిరీటము, పెరుమాళ కళ్యాణ గుణాలన్నింటినీ కూడా అనుభవిస్తూ ఉంటాం. అనంతరం నానావిధ విగ్రహ పరిగ్రహం ఉండాం. మనమే అనేక రూపాలు ధరించి ఏకదాభవతి, ద్విధాభవతి, త్రిధాభవతి, సహస్రదాభవతి ఇలా మనమే అనేక రూపాలను ధరించి అనంతరం సర్వదేశ సర్వకాల సర్వ అవస్థోచితమాన సర్వ ప్రకార కైంకర్యము ఉండాం. ఇలా మనమే అనేక రూపాలు ధరించి అనేక కైంకర్యాలు, మాలలు కట్టవచ్చును, తోరణాలు కట్టవచ్చును, ముక్త పురుషులు వస్తే వారికి స్వాగతాన్ని పలకవచ్చును, వాచా కైంకర్యం చేయవచ్చును, కాయిక కైంకర్యం చేయవచ్చును, దివ్య ప్రబంధ గానం చేయవచ్చును, కాలక్షేపాలు వినవచ్చును. ఇలా అనేక కైంకర్యాలు చేస్తూ ఆనందంగా శ్రీ వైకుంఠంలోనే ఉంటారు ముక్త పురుషులు. ఇలా అద్భుతంగా మన పిళ్ళై ఉలగారియర్ అనుగ్రహించారు. మొదటిగా పరమాత్మ కటాక్షం, అద్వేషం కలిగి ఉండడం, ఆభిముఖ్యం కలిగి ఉండడం, భాగవత గోష్ఠితో చేరడం, సదాచార్య సమాశ్రయణం అవ్వడం, లౌకిక విషయాలన్నిటినీ కూడా విడిచిపెట్టడం, లౌకిక విషయాలయందు వైరాగ్యం కలిగి ఉండడం, పరమాత్మను ఆశ్రయించాలి, వైకుంఠానికి వెళ్ళాలి అన్న అభినివేశం త్వర కలిగి ఉండడం, సిద్ధోపాయమైన శరణాగతిని ఆశ్రయించడం. ఎప్పుడైతే శరణాగతి చేశామో లీలా విభూతి యందు విరక్తి, పరమాత్మ యందు త్వర కలిగి ఉండడం, పరమాత్మే మనల్ని తలవడం, పరమాత్మే మనల్ని ప్రేమించడం. ఎప్పుడైతే పెరుమాళ్ల ప్రేమను పొందామో, ఈ శరీరం వద్దు అనుకున్నామో, ఈ లోకం వద్దు అనుకున్నామో, ఈ శరీరాన్ని విడిచిపెట్టడం. శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత 101వ నాడి అయిన సుషుమ్నా నాడి ద్వారా ఈ జీవుడు బయటకు రావడం, అర్చిరాది మార్గము ద్వారా అనేక లోకాలను దాటుకుంటూ విరజ దగ్గరకు చేరడం, విరజలో నీరాడగానే సూక్ష్మ శరీరం అంతా కూడా అక్కడ విడిచిపెట్టడం. తర్వాత 8 గుణాలు మనకి 8 గుణాలు, అపహత పాప్మ విశోక విమృత్యు, ఇలా 8 గుణాలు మనకు లభించటం, అమానవ కరస్పర్శ లభించటం, అప్సరస స్త్రీలు వచ్చి బ్రహ్మ అలంకారం చేయడం, దివ్య విమాన గోపుర ప్రాకారాలను దాటుకుంటూ వెళ్ళడం, అప్సర స్త్రీలు వచ్చి శతం మాలాహస్త శతం చూర్ణహస్త శతం వాసోహస్త అని బ్రహ్మ అలంకారం చేయడం, ఈ ముక్త పురుషుడికి నిత్యసూరులు కూడా ఎదురు వచ్చి స్వాగతం పలకడం, తిరుమామణి మండపానికి చేరి ఆదిశేషుడి మీద ఉండే తాయార్లను పెరుమాళ్లను సేవించడం, ఆదిశేషుడి మీద పాదం పెట్టి ఆ పర్యంకాన్ని ఎక్కి పెరుమాళ్ల కళ్యాణ గుణాలను పెరుమాళ్ల సౌందర్యాన్ని అనుభవించడం, పెరుమాళ్ల గాఢాలింగనం మనకు లభించడం, ఆ ప్రీతితో మనం అనేక రూపాలను ధరించి అనేక కైంకర్యాలు చేస్తూ ఆనందంగానే శ్రీవైకుంఠంలో ఉండడం. ఇలా అద్భుతంగా ఇన్ని మెట్లు ఎక్కగా వైకుంఠనాథుడి గాఢాలింగనం మనకు లభిస్తుంది అని అద్భుతంగా పిల్లై లోకాచార్యులు మనకి అనుగ్రహించారు. పిల్లై లోకాచార్యర్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః.